సమస్యల పరిష్కారానికి అంగన్వాడీ సిబ్బంది చేపట్టిన నిరవధిక సమ్మె కొనసాగుతోంది. కలెక్టరేట్ వద్ద గురువారం వారికి మద్దతుగా పిల్లలతో కలిసి తల్లులు కూర్చున్నారు. తమ సమస్యలను పరిష్కరించేంత వరకు సమ్మె విరమించేది లేదని అంగన్వాడీ సిబ్బంది స్పష్టం చేశారు. నగరంలో ప్రదర్శన నిర్వహించి అగ్నిమాపక కేంద్రం కూడల వద్ద మానవహారంగా ఏర్పడ్డారు. ఏలూరులోని కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారు. ఎన్జీఓ సంఘ నాయకులు మద్దతు పలికారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఏలూరు ఇన్ఛార్జి బడేటి చంటి మాట్లాడుతూ అంగన్వాడీ సిబ్బంది సమ్మెకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. మాట తప్పి మడం తిప్పిన నేతగా జగన్ చరిత్రలో నిలిచిపోతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు రజని, హైమావతి, స్వప్న, కనకదుర్గ, సోములమ్మ, నిర్మల తదితరులు పాల్గొన్నారు. బొట్టాయిగూడెంలో జనసేన నాయకులు పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు. గణపవరంలో రాస్తారోకో నిర్వహించారు.
ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 వరకు. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు.
మరి గత 10 రోజులుగా అంగన్వాడీలందరూ కూడా మరి కలెక్టరేట్ వద్ద మరి నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంగన్వాడీలందరూ కూడా వాళ్ళ ప్రధాన సమస్యల మీద, అలాగే వాళ్ళ న్యాయమైన కోరికల మీద వీళ్ళందరూ కూడా గత 10 రోజులుగా కూడా నిరవధిక సమ్మె జరుగుతుంది. ఈ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో ఏదైతే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయో ఆ తాళాలు పగలకొట్టి వాళ్ళల్లో సచివాలయ ఉద్యోగస్తులందరినీ కూడా చేస్తూ వాళ్ళకి పిల్లలకి కానీ భోజనాలకు కానీ వీటికి కానీ వాళ్ళతో సదుపాయాలు చేస్తున్నారు. వాళ్ళకేమీ రాదు, వాళ్ళు కూడా అలో లక్షణ అంటూ ఏంటా ఈ ప్రభుత్వం మా మీద ఒత్తిడి చేస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చేయలేక పనులు చేస్తున్నారు. ఎందుకంటే పిల్లల సంరక్షణ ఏదైతే చూసుకోగలరో అంగన్వాడీలు వాళ్ళ ప్రధాన సమస్యలు తీర్చవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే నియంతృత్వ ధోరణితో వీళ్ళని అణిచివేత ధోరణి చెయ్యాలి, వీళ్ళకి ఒక్క రూపాయి కూడా మేము పెంచాం, ఎందుకు వీళ్ళు జాయిన్ అవ్వరు, లేకపోతే వీళ్ళని ఉద్యోగాల నుంచి తీసేస్తామని చెప్పి ఒక నిరంకుశమైన పరిపాలన ఏదైతే మొదటి రోజు నుంచి కూడా పరిపాలన చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా భయపెట్టి మీ ఉద్యోగాలు తీసేస్తాం, మీకు జీతాలు ఇవ్వని చెప్పి వీళ్ళందరినీ కూడా బెదిరించడం జరుగుతుంది. ఏదైనా సరే మా నారా లోకేష్ గారు మొన్న యువగళం వేదిక ద్వారా వీళ్ళ న్యాయమైన కోరికలు మేము తీరుస్తామని చెప్పి ఏదైతే చెప్పారో ఈ ప్రభుత్వం తీర్చాలని చెప్పి ముందు ప్రధాన డిమాండ్ చేశారు. లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాంతోటే అంగన్వాడీ సమస్యలు ముందుగా మేము తీరుస్తామని సందర్భంగా వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది.